లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 28వ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది 4వ భాగము. శ్రీరామునికి యువరాజ పట్టాభిషేకం కోసం అయోధ్య జనాలు, సామంతులు, దశరథుడు, కౌసల్యాదేవి, సుమిత్ర, లక్ష్మణుడు, వశిష్ఠుడు మొదలైన వారందరూ ఎదురు చూస్తూ ఉంటే మంథర అనే దాసికి మాత్రం నచ్చటం లేదు. మంథర ఎవరంటే కైకేయి మహారాణి దశరథ మహారాజుని పెళ్లి చేసుకొని వచ్చేటప్పుడే కైకేయితో ఆమె వెంట మంథర అనే దాసి వచ్చింది. ఈమె గురించి పుట్టు పూర్వోత్తరాలు తెలియవు. శ్రీరామ పట్టాభిషేక సుముహూర్తమునకు ముందు రోజు రాత్రి ఈ మంథర యాదృచ్ఛికంగా అటూ ఇటూ తిరుగుతూ నిర్మలమైన రాజప్రాసాదము మీదికి ఎక్కింది. అయోధ్య నగర రాజవీధుల్లో కల్లాపి చల్లి పూలతో అలంకరించబడిన దృశ్యాన్ని మంథర భవనం మీది నుంచి చూసింది. ఆ నగరం మొత్తం శ్రేష్టమైన ధ్వజ పతాకాలు రెపరెపలాడుతూ ఉన్నాయి. చిన్న చిన్న వీధులు కూడా జనాలు తిరగడానికి అనువుగా శుభ్రం చేశారు. ప్రజలందరూ తలంట్లు పోసుకొని అలంకరించుకొని తిరుగుతున్నారు. పూలమాలలతో మధుర పదార్థములు గల పల్లెములను చేతిలో పట్టుకొని బ్రాహ్మణులు మంత్రములను పఠిస్తున్నారు. దేవాలయాలన్నీ స్వచ్ఛంగా ప్రకాశిస్తున్నాయి. అందమైన పద్యముల చప్పుడు నగరమంతా ప్రతిధ్వనిస్తుంది. సంతోషంతో జనాలు అందరూ గుంపులుగా ఉన్నారు. వేదఘోషలు మారుమ్రోగుతున్నాయి. పశుపక్ష్యాదులు కూడా రామపట్టాభిషేకం సంతోషం కాబట్టి ఏనుగులు గుర్రాలు సంతోషంగా ఉన్నాయి. ఆవులు అంబా అని అంటున్నాయి. కోడెలు రంకె వేస్తున్నాయి. స్త్రీ పురుషులందరూ ఉల్లాసంగా పతాకాలను ఎగురవేస్తున్నారు. ఇట్లా శోభాయమానంగా ఉన్న అయోధ్య నగరాన్ని చూసి మంథర ఎంతో ఆశ్చర్యానికి లోనైంది. ఆమెకి సమీపంగా శ్రీరాముణ్ణి పెంచిన దాది నిలబడి ఉంది. స్వచ్ఛమైన పట్టు వస్త్రాలు ధరించిన ఆమె కళ్ళల్లో సంతోషము వెల్లివిరుస్తుంది. ఆ దాదిని చూసి మంథర ఇలా ప్రశ్నిస్తుంది. ఓ దాది, ఓ రామజనని, ఎవరిదైనా ఏదైనా కోరిక నెరవేరిందని సంతోషంగా దశరథ మహారాజు దానధర్మాలు ఏమైనా చేస్తున్నారా? పట్టరాని సంతోషంతో జనాలు పొంగిపోతున్నారు. దశరథ మహారాజు ఏదైనా ఘనకార్యం నెరవేర్చబోతున్నాడా? నాకు తెలుపుము అనగానే పట్టరాని సంతోషంతో ఉన్న ఆ దాది మహారాజ్యలక్ష్మి శ్రీరాముణ్ణి వరించబోతుంది. శాంత స్వభావుడు పుణ్యమూర్తి అయిన శ్రీరామునికి రేపే పుష్యమి నక్షత్రయుక్త సుముహూర్తమున దశరథ మహారాజు పట్టాభిషేకం చేయబోతున్నాడు అని ఆ గూని ఉన్న మందరకి చెప్పింది. ఆ దాది మాటలు విన్న ఆ గూని మందరకి అసూయతో ఒళ్ళు మండిపోయింది. కైలాస శిఖరం వంటి ఆ ఎత్తైన రాజప్రాసాదం మీది నుండి గబగబా కిందికి దిగింది. పాపాత్మురాలైన ఆ మందర కోపంతో రగిలిపోతుంది. హంసతూలికా తల్పము మీద పడుకొని ఉన్న కైకేయి దగ్గరికి చేరి ఇట్లా అంటుంది. ఓ మూఢురాలా, ఇంకా పడుకున్నావా? భయంకరమైన పెద్ద ఆపద వచ్చింది. నీకు కష్టాలు చుట్టుముట్టాయి. ఇంకా నీకు తెలియదా ఓ కైక? నీ భర్తకు నీ సవతులందరికంటే నీపైనే ఎక్కువ ప్రేమ ఉందని భ్రమిస్తున్నావు. అది కేవలం నటన మాత్రమే. నిజమైన ప్రేమ ఆయనకు నీ మీద ఏమాత్రమూ లేదు, అనురాగమూ లేదు. నీకు నువ్వే నేను ఎంతో అదృష్టవంతురాలు అని గొప్పలు చెప్పుకుంటావు. నిజం చెప్పాలంటే నీ అదృష్టం ఎండాకాలంలో నదులు ఎండిపోయినట్లు తరిగిపోతుంది. పాపాత్మురాలైన ఆ గూని మందర రుసరుసలాడుతూ పరుషవచనాలు పలుకగా కైక ఎంతో బాధపడింది. అప్పుడు కైకేయి ఆ కుబ్జతో, ఓ మందర, అశుభం ఏదైనా జరిగిందా? నీ ముఖంలో విషాదం నెలకొంది, దుఃఖంలో ఉన్నట్లు కనిపిస్తున్నావు, కారణమేంటి అని అడిగింది. రామపట్టాభిషేకం గురించి విషయమే తెలియక పలుకుతున్న కైకేయి యొక్క మధుర వచనములు విని కైకేయి హితము కోరుతున్న మందర ఇంకా బాధపడుతూ కైకని కూడా బాధ పెడుతుంది. ఆమె మనసులో రాముని గురించి విషము నాటుతూ ఇలా అంటుంది. ఓ దేవి, దశరథ మహారాజు శ్రీరాముని యువరాజ పట్టాభిషేకం చేయిస్తున్నాడు. నీకు అంతులేని మహా విపత్తు వచ్చి పడింది. నేను ఈ వార్త వినగానే ఇష్టం కాకుండా రామపట్టాభిషేకం జరగబోతున్నందుకు ఎంతో బాధపడ్డాను. నాకు ఎంతో భయం వేసింది. నాకు అగ్నిలాగా కాలిపోతున్న దానిలాగా విలవిలలాడుతూ నీ హితము కోరి వచ్చాను. ఓ కైకేయి, నీకేమాత్రము ఆపద వచ్చినా నాకు ఎంతో ఆవేదన వస్తుంది. నీవు సంతోషంగా ఉంటే నా ఆనందానికి అంతే ఉండదు. ఇది మాత్రం నిజం, ముమ్మాటికి నిజం. ఓ దేవి, నీవు రాజవంశంలో జన్మించిన దానివి. అంతేకాదు ఒక మహారాజుకి భార్యవు. రాజధర్మములు ఎంత క్రూరంగా ఉంటాయో నీకు తెలియదా? నీ భర్త పైకి ఎన్నెన్ని ధర్మవచనములు పలికినా నీకు హాని తలపెట్టువాడే. నోటితో మంచి మాటలు మాట్లాడుతూ కీడు కలిగించేవాడు. అలాంటి వాణ్ణి నీవు మంచివాడిగా భావించడం వల్ల నిన్ను వంచిస్తున్నాడు. సమయానికి తగ్గట్టు నీ భర్త నీకు బుజ్జగింపు మాటలు చెప్పి నీకు అనర్థం తెచ్చిపెడుతున్నాడు. కౌసల్యకు మాత్రం రాజ్యాధికార లాభము కట్టబెడుతున్నాడు. కపట బుద్ధి గల నీ భర్త భరతుణ్ణి నీ పుట్టింటికి పంపించి నిష్కంటకమైన కోసల రాజ్యమునకు రేపు ఉదయాన్నే శ్రీరాముని యువరాజుగా చేయనున్నాడు. ఓ అమాయకురాల, దశరథుడు నీకు పతిరూపంలో ఉన్న శత్రువు. ఆ విషయం తెలుసుకోక ఆయనకు తల్లిలా మంచి కోరుతున్నావు. ప్రేమతో లాలించావు, పాముకి పాలు పోసి పెంచినట్లు చేశావు. ఏమరపాటుగా ఉంటే పెంచిన పాము కూడా కాటు వేస్తుంది. అలాగే దశరథుడు కూడా నీకు నీ కుమారుడైన భరతునికి అపకారం తలపెట్టాడు. ఓ తెలివి తక్కువ కైకేయి, అబద్ధాలు చెప్పే పాపి అయిన దశరథుడు కోసల రాజ్యాన్ని శ్రీరామునికి కట్టబెడుతున్నాడు. నిత్యం హంసతూలిక తల్పం మీద సకల సుఖములు పొందుటకు అర్హులైన నిన్ను నీ పుత్రుణ్ణి మిత్రపరివారములను ఇక్కట్ల పాలు చేస్తున్నాడు. ఓ కైకేయి, నీవు సమయానికి అనుగుణంగా నీ కార్యాలను సాధించుకోవడానికి సమర్థురాలివి. ఇప్పుడు నీ హితము గురించి ఆలోచించు. ఇప్పుడు సమయం వచ్చింది, నిన్ను నువ్వు కాపాడుకో. అంతేకాదు, నీ కొడుకు భరతుణ్ణి నన్ను కూడా రక్షించు. అంతవరకు తల్పం మీద పడుకొని ఉన్న ఆ కైకేయి మందర మాటలు విని శ్రీరామ పట్టాభిషేకము జరుగుతుందని పరమానంద భరితురాలై శరత్కాల చంద్రరేఖలాగా లేచి కూర్చుంది. మెరుపు వంటి శ్రీరామ పట్టాభిషేక వార్తను విని ఆశ్చర్యంతో పట్టరాని సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైన కైకేయి ఆ గూని మందరకి ఒక విలువైన ఆభరణంను కానుకగా ఇచ్చింది. వనితారత్నమైన కైకేయి ఆ గూని మందరకి ఒక ఆభరణం కానుకగా ఇచ్చి వింతగా చూస్తూ ఆమెతో ఇట్లా అంటుంది. ఓ మందర, నీవు తెలిపిన ఈ పట్టాభిషేక విషయము నాకు ఎంతో ఇష్టమైనది. ఇంతటి సంతోషకర వార్తను తీసుకుని వచ్చిన నీకు ఇంతకంటే ఇంకా ఏమి చేయగలను? రామ భరతులు ఇద్దరూ నాకు సమానులే. నాకు ఇద్దరిలో ఏమాత్రము హెచ్చు తగ్గులు కనబడవు. కావున మహారాజు శ్రీరాముని పట్టాభిషేకం చేయడం నాకు ఎంతో సంతోషకరం. ఓ ప్రియమైన మందర, నీవు చెప్పిన ఈ శుభవార్త నాకు ఎంతో ప్రియమైనది. ఈ సంతోషకరమైన వార్త కంటే శుభమైంది లేదు. నీకు ఏం కావాలో కోరుకో, వెంటనే ఇచ్చేస్తాను అన్నది. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.